హాయ్ గైస్, ఈ వీడియోలోనే మనము టైప్స్ ఆఫ్ Constructors చూద్దాము. లాస్ట్ వీడియోలో కన్స్ట్రక్టర్ అంటే ఏంటో చూసాం కదా, అందులోనే మనకి టైప్స్ ఉన్నాయండి, అవి ఏంటో ఇక్కడ చూద్దాము. In Java based on declaration constructors are divided into two types. అంటే మనం డిక్లేర్ చేసేదాన్ని బేస్ చేసుకొని టూ టైప్స్ ఉన్నాయన్నమాట మనకి. అవేంటంటే user defined constructor, compiler defined constructor. అవేంటో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇక్కడ. First user defined constructor. A constructor is which is defined by the user is known as user defined constructor అనమాట. అంటే ప్రోగ్రామర్ కానీ యూజర్ కానీ డిక్లేర్ చేస్తే దాన్ని యూజర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్ అంటారు. అంటే ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఈ కన్ ఇది కన్స్ట్రక్టర్ కదా, ఇది యూజర్ డిక్లేర్ చేశాడు అంటే ప్రోగ్రామర్ అంటే నేను నేను డిక్లేర్ చేసాను కాబట్టి ఇది యూజర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్ అనమాట. In Java based on parameters user defined constructors are divided into two types. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఇందులో కూడా పారామీటర్స్ అనేవి ఉంటాయన్నమాట. లైక్ మీరు మెథడ్లో చూసుకుంటే ఉంటాయి కదా పారామీటర్స్, దాన్ని ఫార్మల్ ఆర్గ్యుమెంట్స్ అని కూడా అంటారు మెథడ్స్లోన. సో ఇక్కడ మనకి పారామీటర్స్ అంటాం అనమాట. సో ఇందులో మనకి టూ టైప్స్, అవి parameterized constructor and non parameterized constructor అనమాట. సో ఫస్ట్ మనము నాన్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ చూద్దాము. A constructor which is defined by user with no arguments or no parameters is known as user defined non parameterized constructor అనమాట. ఇది ఎలా ఉంటుందంటే సేమ్ ఇదే, ఇందులోన ఇక్కడ మనం స్టేట్మెంట్స్ రాస్తే ఇలాగా ఇలాగా ఆర్గ్యుమెంట్స్ రాస్తే ఇది మనకి పారామీటరైజ్డ్ అవుతుంది, ఇది లేకపోతే నాన్ పారామీటరైజ్డ్ అనమాట. సో ఇది నాన్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్. దాని సింటాక్స్ కూడా ఇక్కడ చూడండి. యాక్సెస్ మాడిఫైయర్ అంటే అదే public static sorry public private default ఉన్నాయి కదా అవి అవన్నమాట. నెక్స్ట్ క్లాస్ నేము, ఈ ఓపెన్ బ్రాకెట్ క్లోజ్డ్ బ్రాకెట్ అంతే. నెక్స్ట్ ఇది టైప్స్ ఇక్కడ క్లియర్గా ఉన్నాయి చూడండి. User defined constructor, compiler defined constructor కదా. యూజర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్లోన నాన్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ చూసాం ఇప్పుడు. నెక్స్ట్ మనం ఇప్పుడు యూజ్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ చూద్దాము. నాన్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ చూసాం కదా, పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ ఏంటంటే చూద్దాం ఇక్కడ. Parameterized constructor, a constructor which is defined by user with any type of argument is known as parameterized constructor. దాని సింటాక్స్ వచ్చేసి యాక్సెస్ మాడిఫైయర్, క్లాస్ నేమ్, ఇక్కడ data type, variable name and ఇక్కడ డిక్లేర్ చేస్తాం. ఇది మనం ప్రాక్టికల్ చూస్తాం చూడండి. ఇక్కడ మనకి int a comma int b రాసాం అనుకోండి. ఇక్కడ మనం కాల్ చేసేటప్పుడు కదా ఇది కాల్ అనకూడదు, కాకపోతే మనకి ఆబ్జెక్ట్ క్రియేషన్ స్టేట్మెంట్ యూజ్ చేసేటప్పుడు ఈ పారామీటర్స్ అనేవి పాస్ చేస్తాం. సో ఇక్కడ మనము ఇంకో స్టేట్మెంట్ కూడా రాసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు అవి లోకల్ వేరియబుల్గా వర్తిస్తాయి ఈ బ్లాక్కి, ఎందుకంటే అవి ఇక్కడ కన్స్ట్రక్టర్లో డిక్లేర్ చేసాం కాబట్టి ఈ బ్లాక్ అంతటికి మనకి ఇది ఇంత బ్లాక్లోనే మనం ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, లోకల్ వేరియబుల్స్గా కన్సిడర్ చేసుకుంటాం. ఇప్పుడు ఏ ప్లస్ బి ఇచ్చామనుకోండి, అడిషన్ అనేది కూడా జరిగిపోతుంది. ఇప్పుడు రన్ చేస్తే మనకి ఇలా వస్తుంది అనమాట. ఫస్ట్ ఈ స్టేట్మెంట్ ఎగ్జిక్యూట్ అవుతుంది, తర్వాత ఇది.
సో ఇలాగా మనకి పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ అనేది ఎగ్జిక్యూషన్ జరుగుతుంది. నెక్స్ట్ కంపైలర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్ అంటే ఏంటో చూద్దాము. Whenever programmer fail to add any constructor to program, then compiler will add default constructor with no arguments and empty implementation. అంటే ఏంటంటే మనం ఇక్కడ ఈ ప్రోగ్రాంలోన ఈ కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేయకోకుండా వదిలేసామనుకోండి, ఇక్కడ ఈ కన్స్ట్రక్టర్ డిక్లేర్ చేయలేదు కాబట్టి పారామీటర్స్ కూడా పాస్ చేయకూడదు. సో ఇక్కడ మనకి ఎర్రర్ రాలేదు, మీరు చూసినట్లయితే ఇక్కడ ఎర్రర్ ఏం రాలేదు. సో ఇప్పుడు ఏం చేస్తుందంటే మనం ఎప్పుడైతే ఈ కన్స్ట్రక్టర్ని డిక్లేర్ చేసేది వదిలేస్తామో అప్పుడు కంపైలర్ బై డిఫాల్ట్గా ఎంప్టీ కన్స్ట్రక్టర్ అనమాట. అంటే ఏం పారామీటర్స్ లేకుండా ఏం ఇంప్లిమెంటేషన్ లేకుండా క్రియేట్ చేస్తుంది. దాన్నే కంపైలర్ డిఫైన్డ్ కన్స్ట్రక్టర్ అంటారు. అది ఎలా ఉంటుందంటే క్లాస్ నేమ్ అండ్ ఇలా బ్రేసెస్ ఉంటాయి. సో సేమ్ ఇదే మనకి, అది నార్మల్గా మీరు నాన్ పారామీటరైజ్డ్ కన్స్ట్రక్టర్ చూస్తారు చూడండి, సేమ్ అలాగనే ఉంటుంది, కాకపోతే అది మనకు కనిపించదు. అండ్ మీరు ఇక్కడ చూసుకుంటే కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అది ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. బిఫోర్ కంపైలింగ్, ఆఫ్టర్ కంపైలింగ్ అని ప్రోగ్రామ్స్ కనిపిస్తున్నాయి కదా. మీరు ఒకసారి ఎక్లిప్స్లోనే కానీ మీకు ఏదైతే JAVA ఐడి ఉందో అందులో మీరు ఎగ్జిక్యూట్ చేసి చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. Compiler will add default constructor only if the programmer fails to add the constructor. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. మనం కన్స్ట్రక్టర్ను డిక్లేర్ చేయనప్పుడు మాత్రమే కంపైలర్ అనేది యాడ్ చేస్తుంది, లేకపోతే అది మనం డిక్లేర్ చేసిన కన్స్ట్రక్టర్ని తీసుకుంటుంది అనమాట. So that's it for the video. Thank you for watching. Bye bye now. Please do subscribe, like, share guys. Bye bye.